విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇచ్చి ఆయన గౌరవాన్ని కాపాడాలని పేర్కొన్నారు పెద్దపల్లి ఎన్టీఆర్ అభిమాన సంఘ నాయకులు. శుక్రవారం రోజున పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదో వర్ధంతి వేడుకల్ని ఎన్టీఆర్ అభిమాన సంఘ నాయకులు ఘనంగా నిర్వహించారు. తెలుగు జాతికి ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి వచ్చేందుకు కృషి చేసిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఎన్టీ రామారావు వీరాభిమానులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రామారావు చూపిన బాటలోనే ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో బీసీలకు సముచిత స్థానం దక్కిందని, రెండు రాష్ట్రాల్లో రామారావు దగ్గర పనిచేసిన నేతలే కీలక పదవుల్లో ఉండటం ఆయన పెట్టిన రాజకీయ వరమని పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నందమూరి తారక రామారావుకు భారతరత్న పురస్కారం అందించి రామారావు కృషికి గౌరవం ఇవ్వాలంటూ పేర్కొన్నారు.
కార్యక్రమం పురస్కరించుకొని రెండు నిమిషాలు నివాళులు అర్పించి అతని ఆత్మకు శాంతి కలిగించాలని చెప్పి కూడా మేము కోరుతున్నాము. అదేవిధంగా కూడా ఎన్టీ రామారావు అంటేనే ఒక బలహీన బలహీన వర్గాల నాయకుడు. ఆనాడు నిరుపేదలకు కూడా, ఆనాడు పేదవాళ్ళకు ఇండ్లు, తర్వాత గృహ గృహ ఇండ్లు, పేదవాళ్ళకు బట్టలు, అనేక కార్యక్రమాలు, రెండు కిలోల బియ్యం అలాంటి కార్యక్రమాలు ప్రవేశపెట్టిన ఘనత ఎన్టీ రామారావు దక్కింది. ఆనాడు కూడా ఆస్తిలో మహిళలకు హక్కు, అదేవిధంగా బీసీలకు కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఆనాడు చేసిన కార్యక్రమ స్థానిక సంస్థలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ నేడు కూడా మరి అమలు చేయలేని దుర్ దుర్గమైన స్థితిలో మరి ప్రభుత్వాలు. ఆనాడు ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆనాడు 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 కృషి వల్లనే మేము కూడా ఆనాడు ప్రజాప్రతినిధులుగా ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ హయాంలోనే మేము ప్రజాప్రతినిధులుగా గుర్తింపు తీసుకొచ్చినాం. ఆనాటి ఆ మహానాయకుని కూడా మేము స్మరించుకుంటూ ముందు ఆయన ఆశయ సాధన కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ జై ఎన్టీఆర్. అదేవిధంగా కేంద్ర మరి బీజేపీ ప్రభుత్వం మరి ఉమ్మడి తర్వాత స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, ఎందుకంటే మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న నారా చంద్రబాబు నాయుడు కూడా మనం కృషి చేసి ఎన్టీ రామారావు గారికి భారతరత్న బిరుదు ఇవ్వాలని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ మన ఎన్టీ రామారావు అభిమాన సంఘం పక్షాన కూడా, పెద్దపల్లి జిల్లా అభిమాన సంఘం పక్షాన కూడా మేము కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అయ్యప్ప టెంపుల్ దగ్గర ఎన్టీఆర్ విగ్రహం వద్ద వారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి తెలుగుదేశం పార్టీ మరియు ఎన్టీఆర్ అభిమాన సంఘం వివిధ రాజకీయ పార్టీలలో ఉన్నా కానీ ఎన్టీఆర్ అభిమానం మీద ఇక్కడికి వచ్చి నా మిత్రులు తెలుగుదేశం పార్టీలో మాజీ ప్రజాప్రతినిధులు కానీ ఇప్పుడు వివిధ పార్టీలలో ఉన్న ప్రతి ఒక్క నాయకునికి ఎన్టీఆర్ అభిమాన సంఘం తరఫున మరియు తెలుగుదేశం పార్టీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ తెలుగువాడు అంటేనే మద్రాసి అనే రోజులలో తెలుగు వారికి ఒక గుర్తింపు తెచ్చిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారు. అట్లాంటి నాయకుడు రాజకీయాలలోకి వచ్చి ఎంతోమంది బడుగు బలహీన వర్గాలకు, చిన్న కులాలకు కూడా అవకాశాలు కల్పించిండంటేనే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. వారి బాటలనే ఈరోజు వివిధ రాజకీయ పార్టీలు కూడా బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, మైనార్టీలకు కానీ వివిధ వర్గాలకు కూడా అవకాశాలు కల్పించిండు ఆ పార్టీ ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. వారి దయ వలన ఈ తెలంగాణ ప్రాంతంలో కానీ, ఆంధ్ర ప్రాంతంలో కానీ, ఈ దేశంలో కానీ, ప్రపంచంలో కానీ తెలుగు వారికి ఒక మంచి గుర్తింపు వచ్చింది. అలాగే దయచేసి కేంద్ర ప్రభుత్వం కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గారు కానీ కృషి చేసి వారికి భారతరత్న ఇవ్వాలని కూడా పెద్దపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తడం జరుగుతుంది.
సంపూర్ణ మద్యపాన నిషేధం.
అలాగే అందరూ కూడా దయచేసి రాబోయే కాలంలో జయంతి కార్యక్రమంలో కూడా వివిధ రాజకీయ పార్టీలలో ఉన్న అటువంటి అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వచ్చి రాబోయే కాలంలో కూడా ఇట్లాంటి ప్రోగ్రాంలను ఇంకా విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన వివిధ రాజకీయ పార్టీలలో పనిచేసే ప్రతి ఒక్క నాయకునికి నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు.